Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. హైదరాబాద్ వాహనదారులకు అలర్ట్. ఈ రూట్ లోనే నేడు ట్రాఫిక్ ఆంక్షలు అంట. హైదరాబాద్ వాహనదారులకు ఒక చిన్న అలర్ట్ అండి. ఈ రోజు రూట్ లో traffic jam ఆంక్షలు అంటారు. చూడండి, ఈ రోజు ప్రధాని నరేంద్ర మోడీ నేడు రేపు హైదరాబాద్ లో పర్యటించనున్నారు. ఈ రోజు నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ లో ఈ రోజు రేపు పర్యటించనున్నారండి. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన రోడ్ షోలు, ఎన్నికల ప్రచారంలో సభలో పాల్గొంటారు. ఈ నేపథ్యంలో నగరంలో నేడు పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు. ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ రోజు హైదరాబాద్ లో ఈ రోజు రేపు పర్యటించున్నారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆయన రోడ్ షోలు, ర్యాలీలు ఇవన్నీ చేయబోతున్నారంట. సో ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఏర్పడే ఛాన్స్ ఉంది. సో కొన్ని ఆంక్షలు పెట్టారు పోలీసులు. వాహన హైదరాబాద్ వాసులకు అలర్ట్. నేడు నగరంలో ప్రధాని మోడీ పర్యటన, పలు ప్రాంతాల్లో traffic jam ఆంక్షలు. బి అలర్ట్, నేడు ట్రాఫిక్ ఆంక్షలు అంట. పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా బీజేపీ ప్రణాళికలు రుచి రచిస్తోంది. ఈసారి ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య ఫైట్ ఉందండి లోక్సభ ఎన్నికల్లో. ఈ నేపథ్యంలో పద్నాలుగు స్థానాల లక్ష్యంగా బీజేపీ ముందుకెళ్తుంది. ఈ క్రమంలో ఇప్పటికే రాష్ట్రంలో పలు దఫాలు ప్రధానమంత్రి మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలు పర్యటించారు. చాలా సార్లు వచ్చారండి. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ లో ఓ పదిసార్లు వచ్చి ఉంటాడు మోడీ హైదరాబాద్. తాజాగా మరో రెండు రోజుల పాటు రాష్ట్రంలో మోడీ పర్యటించనున్నారు. నేటి నుంచి రెండు రోజుల పాటు ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణలో పర్యటించనున్నారు. ఇవాళ హైదరాబాద్ రానున్న మోడీ మల్కాజ్గిరిలో నిర్వహించే విజయ సంకల్ప మల్కాజ్గిరి రోజు ఆయన విజయ సంకల్ప రోడ్ షోలో పాల్గొంటారంట. దీంతో బేగంపేట నుంచి మల్కాజ్గిరి రూట్ మొత్తం భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఈ మార్గాన్ని పోలీసులు ఎక్కడెక్కడ ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. బేగంపేట నుంచి మల్కాజ్గిరి వరకు ఈయన మల్కాజ్గిరిలో రోడ్ షో నిర్వహించబోతున్నారంట విజయ సంకల్ప యాత్రలో భాగంగా. సాయంత్రం నాలుగు నాలుగు పాయింట్ నలభై గంటల నుంచి ఏడు గంటల మధ్య Begumpet P S T junction, Rasoolpura, C T O plaza, Saint John, Sangeet X road, Allagaddabavi, Mettuguda, railway ఆసుపత్రి, Malkajgiri arch, Lalapet, Tarnaka, Green Lands, Morappa junction, Raj Bhavan, M M T S junction M M T S junction, V V విగ్రహం మార్గంలో ట్రాఫిక్ ఆంక్షలు పోలీసులు విధించారు. ఆంక్షలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పని రాచకొండ సిపి తరుణ్ జోషి వెల్లడించారు. రోడ్ షో వైపు వెళ్లే వాహనాలకు మళ్లీ దారి మళ్లించనున్నారు. వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని తెలిపారు. ఇక నేడు ఎల్బీ స్టేడియంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు జరగనుంది. ఈ రోజు ఆ ఇఫ్తార్ విందు జరగబో జరగనుందంట ఎల్బీ స్టేడియంలో. ఇఫ్తార్ విందు సందర్భంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు స్టేడియంలో పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్లు నగర పోలీసులు తెలిపారు. స్టేడియం పరిసరాల్లో ట్రాఫిక్ మళ్లింపు ఉందన్నారు. మొత్తానికి ఏంటంటే నరేంద్ర మోడీ గారి పర్యటనలో భాగంగా ఈ రోజు ట్రాఫిక్ ఆంక్షలు ఉండబోతున్నాయంట. సో దీంతో ట్రాఫిక్ ఇబ్బంది పడకుండా ఫోర్ ఓ క్లాక్ నుంచి రాత్రి సెవెన్ వరకు భారీ traffic jam జరగబోతుందంట. సో వాహనదారులు బీ అలర్ట్. ఎవరైనా ఆంక్షలు లిమిట్స్ దాటితే కఠిన చర్యలు ఉంటాయని రాచకొండ సిపి తరుణ్ జోషి వెల్లడించారంట. ఈసారి తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య ఫైట్ ఉందండి. చూద్దాం ఎవరు గెలుస్తారో ఏంటో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip.